భారత్ మాతా కీ వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ.
జై. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ.
వర్ధిల్లాలి.
భారత్ మాతా కీ జై బీజేపీ.
జై. జై బీజేపీ.
మండలంలో స్థానిక బీజేపీ కార్యాలయం ఉన్నాము. ఈరోజు నూతనంగా బీజేపీ మండల అధ్యక్షునిగా గట్లమల్లేపల్లి గ్రామానికి చెందిన దాచపల్లి నరసింహ గారికి ఈరోజు మండల అధ్యక్షునిగా నూతనంగా ఎన్నిక కావడం జరిగింది. ప్రస్తుతం వారి దగ్గర మనం ఉన్నాము. వారు ముందు కార్యక్రమాలకు ఎలా కార్యకర్తల్ని కలుపుకొని పోతారు, పార్టీ పిలుపు మేరకు వాళ్ళు ఎలా పనిచేస్తారో వాళ్ళ మాటల్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి. ఈరోజు ముఖ్యంగా చూసుకుంటే మన దేశంలో ముఖ్యమైన పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే ఈ పార్టీలో అందరికీ అవకాశాలు, బడుగు బలహీన వర్గాలు, ప్రతి పేదవానికి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరికైనా పదవులు దక్కాలంటే కష్టపడ్డ వారికి ఈ పార్టీలనే అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. వేరే పార్టీలో ఇంత అవకాశాలు దొరకవు. ఈరోజు నాకు రెండవసారి మండల పార్టీ అధ్యక్షునిగా నమ్మకం ఉంచి నా మీద మనోహర్ రెడ్డి సార్ ముఖ్యంగా, మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎర్రెడ్ల శ్రీనివాసరెడ్డి గారు, దూడల భిక్షం అసెంబ్లీ కన్వీనర్ గారు, జిల్లా అధ్యక్షులు వర్షిత్ రెడ్డి గారు ముఖ్యంగా నాకు మండల పార్టీ అధ్యక్షుడు అయ్యేందుకు సహకరించినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు.
ఓకే సార్, ఇంకా ముందు ముందు కార్యక్రమాలకు కార్యకర్తలను ఎలా ఉద్యమాలకు తీసుకెళ్తారు మీరు?
అయితే ఈరోజు అందరికీ అనుకున్న విధంగా ఒకేసారి పదవులు రాకపోవచ్చు, అందరికీ అవకాశాలు వస్తూ ఉంటాయి. ఈరోజు కొంతమంది బాధపడవచ్చు, కానీ నేను ఈరోజు చెప్తున్నా కదా, అందరినీ కలుపుకొని మన మండలంలో ఉన్న కార్యకర్తలు కలుపుకొని పార్టీ బలోపేతం చేసే దిశగా ముందుకు సాగుతానని మరి
Okay sir, thank you.